Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ఫోర్టీన్. రచయిత జర్జాపు మౌనిక గారు. ప్రసాద్ చెప్పింది విన్న జానకి మనసు బాధపడింది. ఇలా ఏ భర్తకి ఇంకా ఏ బిడ్డకి జరగకూడదు అనుకుంది. ప్రేమించిన వాడు దక్కినా కానీ ఆ ప్రేమని ఆమె నిలుపుకోలేకపోయింది. కానీ రామ్ గారు మాత్రం ఎందుకు నా పట్ల అలా బిహేవ్ చేశారు? పెళ్లి వల్ల ఆడవాళ్ళు పెళ్ళి అన్న కోపం ఉండి ఉండవచ్చు, కానీ నా పట్ల ఎందుకు అంత క్రూరంగా బిహేవ్ చేశారు? ఇంతకుముందు ఎప్పుడూ కూడా అతను ఎప్పుడు తప్పుడు ఉద్దేశంతో కానీ తప్పుగా కానీ ఆమెను చూడలేదు, తాగను కూడా లేదు. కానీ ఆ రాత్రి మాత్రం ఆయనకు ఏం జరిగింది అని ఆమె ఆలోచించసాగింది. ఏం ఆలోచిస్తున్నావు జానకి అని అడిగాడు ప్రసాద్. ఏం లేదు అన్నయ్య, నాకు కొంచెం కొన్ని విషయాలను అనుమానంగా ఉంది. అది తెలుసుకోవాలంటే నాకు మీ సహాయం కావాలి, చేస్తారు కదా అని అడిగింది. తప్పకుండా జానకి, ఈ అన్నయ్య నీకు ఎప్పుడు తోడుగానే ఉంటాడు. ఇంతకు ఏంటి నీ అనుమానం అని అడిగాడు ప్రసాద్. అది నేను అప్పుడే చెప్పలేను, నాకు కాస్త సమయం కావాలి, నేను మీకు కబురు చేస్తాను అని అంది జానకి. సరే నీ ఇష్టం అని అన్నాడు ప్రసాద్ నవ్వుతూ. ఈలోగా రామ్ గారు బంగ్లాకు ఎంటర్ అయ్యింది. అతను కార్ దిగేసరికి ఇద్దరూ లేచి నుంచున్నారు. ప్రసాద్ అతను దగ్గరకు వెళ్ళాడు. వెనక జానకి కూడా వెళ్ళింది. ప్రసాద్ ఇంకా రామ్ మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళారు. వెనక జానకి కూడా వెళ్ళింది. రా ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో కూర్చుని ప్రసాద్ ఎదురుగా కూర్చున్నాడు. ఈలోగా జానకి కాఫీ తీసుకుని అక్కడికి వచ్చింది. అప్పటి వరకు నవ్వుతూ ప్రసాద్తో మాట్లాడుతున్న జానకి వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా కదిలాడు. కానీ ఆమె కాఫీ తీసుకొని వచ్చి కప్పు రామ్కి అందించింది. అది తీసుకుంటూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు రామ్. ఆమె కూడా అతని వైపు పలకరింపుగా చూసి ఇంకొక కప్పు ప్రసాద్కి ఇచ్చింది. Thank you అని ప్రసాద్ తీసుకున్నాడు. ఆమె అలా పలకరింపుగా చూసినందుకు సంతోషంతో రామ్ మనసు ఉప్పొంగిపోయింది. చిన్నగా నవ్వుకున్నాడు. ఈలోగా వాళ్ళ దగ్గరికి ఐశ్వర్య పరిగెత్తుకుంటూ వచ్చింది. రామ్కి చేతులు ఇస్తూ ఎత్తుకోమని అడిగింది ఐశ్వర్య. నాన్న ఇప్పుడే ఫ్యాక్టరీ నుంచి వచ్చారు కదా, అలసిపోయి ఉంటారు, కాసేపు ఆగినాక ఆడుకుంటారు నీతో, సరేనా అని అంది. ఆమె ఐశ్వర్య దగ్గరికి వస్తూ జానకి. పర్వాలేదులే అని అన్నాడు రామ్ నవ్వుతూ. హామ్ అని జానకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఐశ్వర్యని దగ్గరకు తీసుకుని బాగా ముద్దు చేశాడు రామ్. ఆమెతో నవ్వుతూ సరదాగా సంతోషంగా మాట్లాడుతూ ఆడించాడు. అది అంతా ప్రసాద్ ఇంకా ఇంట్లో వాళ్ళు అందరూ చూస్తూ ఉన్నారు ఆశ్చర్యంగా. జానకిలో వచ్చిన చిన్న మార్పు రామ్లో కనిపిస్తుంది వాళ్ళందరికీ. కానీ రెండు కళ్ళు మాత్రం నిప్పులు కురిపిస్తుంది వాళ్ళు అలా సంతోషంగా ఉండటం చూసి. అవే కళ్ళు సరోజావి. చూడండి చూడండి, ఎన్ని రోజులు ఇలా ఉంటారో ఉండండి. నేను ఈ ఇంట్లో ఉండగా మీరు ఏ సంతోషంగా ఎలా ఉంటారో నేను చూస్తాను అని అనుకుంది కోపంగా.
జానకి వంటగదిలో వంట చేస్తూ ఆ రోజు జరిగింది అంతా కూడా గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు రామ్ వచ్చిన దగ్గర నుంచి అతను ప్రవర్తన ఇంకా ప్రతి ఒక్కటి కూడా గుర్తు చేసుకుంటూ ఉంది. ఆ రోజు అతను ఎప్పుడూలాగే మామూలుగానే ఉన్నాడు. ఆమెతో ఏమీ మాట్లాడలేదు. కనీసం ఆమె వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ ఎందుకలా సడన్గా మారిపోయాడు? ప్రతి విషయం ఒక్కొక్కటిగా గుర్తు చేసుకున్న జానకికి ఆ రోజు భోజనం చేసి గదిలోకి వెళ్ళిపోయాడు రామ్. తర్వాత ఆమె పాలు తీసుకొని గదిలోకి వెళ్ళి అక్కడ పెట్టేసి చాప పరుచుకొని పడుకుంది. అప్పటి వరకు మామూలుగా ఉన్న రామ్ సడన్గా మారిపోయాడు. అంటే భోజనంలో కానీ పాలల్లో కానీ ఏదైనా కలిపి ఉండాలి, లేదా ఎవరైనా కలిపారా అని అనుకుంది. నిజమే, అందులోనే ఏదైనా కలిపి ఉండాలి. లేకపోతే అప్పటి వరకు మామూలుగా ఉన్న అతను అలా ఎలా మారిపోతాడు? ఇది ఖచ్చితంగా కనుక్కోవలసిన విషయం అని అనుకుంది జానకి. ఆ రోజు భోజనాల దగ్గర రామ్కి దగ్గర ఉండి వడ్డించింది జానకి. జానకిలో ఈ మార్పును చూసిన శారదమ్మ గారు ఇంకా లక్ష్మమ్మ చాలా సంతోషించారు. రామ్కి మాత్రం ఆమెలోనే ఈ మార్పు ప్రసాద్ వల్లే వచ్చింది అని అర్థమయ్యింది. మనసు మనసులోనే అతనికి thanks చెప్పుకున్నాడు రామ్. ఆమెతో మాట్లాడాలి అని అనిపించింది అతనికి, కానీ గొంతు పెగలడం లేదు. ఫ్యాక్టరీలో అందరినీ ఒక్క మాటతోనే గడగడలాడించిన అతను ఆమె ముందు ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. అయినా సరే కొంచెం ధైర్యం తెచ్చుకొని నువ్వు కూర్చొని భోజనం చెయ్యు అని అన్నాడు. అతను మొదటిసారి ఆమెతో సౌమ్యంగా ప్రేమగా మాట్లాడేసరికి ఆమె కొంచెం తడబడింది. పర్వాలేదండి, తర్వాత తింటా నేను అని అందరికీ వడ్డిస్తుంది. ఇంకా అతను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. లక్ష్మమ్మ అక్కడికి వచ్చి, ఇలా ఇవ్వమ్మా, నేను వడ్డిస్తాను కదా, నువ్వు వెళ్ళి కూర్చో, తిను, నువ్వు కూడా, ఉన్నాను కదా నేను అని రామ్ పక్కన కుర్చీలో కూర్చోబెట్టింది. అతని పక్కన కూర్చొనేసరికి ఒకరికొకరు కొంచెం మొహమాటంగా ఫీల్ అయ్యారు. అలా వారు భోజనం చేస్తున్నారు. రామ్ పక్కన కూర్చున్న ఐశ్వర్య, నాన్న ఇది అమ్మకి వెయ్యు అంటూ స్వీట్ బౌల్ ఇచ్చింది. అతను ఒక ఐదు సెకండ్లు ఆలోచించి ఆ స్వీట్ని జానకి ప్లేట్లో వడ్డించాడు. అతను ఆమెకు స్వీట్ పెట్టించేసరికి ఎందుకో తెలియదు జానకి కళ్ళల్లో ఆనందంతో నీళ్లు తిరిగాయి. శారదమ్మ గారు, లక్ష్మమ్మ ఒకరికొకరు చూసుకొని ఆనందపడిపోయారు. అందరూ కూడా సంతోషంగా నవ్వుతూ భోజనం ముగించారు. చాలా రోజుల తర్వాత ఇంట్లో భోజనం సంతోషంతో తృప్తిగా తిన్నారు. ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా జానకి ఇంకా రామ్ వాళ్ళ వాళ్ళ గదిలోకి వెళుతూ నెమ్మదిగా నడుస్తూ ఉన్నారు ఇద్దరు.
ఇద్దరూ ఒకేసారి వెనక్కి తిరిగారు. ఒకరినొకరు చూసుకొని వాళ్ళు కూడా తమ వైపు చూస్తున్నారని అర్థమై మళ్ళీ ముందుకు తిప్పేశారు. జానకికి సిగ్గుపడి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామ్ కూడా సైడ్ స్మైల్ ఇస్తూ అతని గదిలోకి వెళ్ళిపోయాడు. అదంతా చూస్తున్న సరోజ మాత్రం పళ్ళు పటపటా కొరుక్కుంటూ, ఈ ఆనందానికి మీ అందరికీ ఇదే చివరి రోజు చేస్తాను, లేకపోతే నా పేరు సరోజానే కాదు అనుకుంటూ జుట్టు ముడివేసుకుంది. ఉదయం లేవగానే అతని ముందు కాఫీతో నిలబడింది జానకి. పలకరింపుగా నవ్వి ఆమె చేతిలోనే కాఫీ తీసుకున్నాడు రామ్. ఆమె వెళ్ళిపోతూ, మీ జిమ్ అయిపోయాక స్నానం చేసి రండి, మీకోసం టిఫిన్ చేసి పెడతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అతను హుషారుగా కాఫీ తాగి జిమ్ చేసుకొని ఫ్రెష్ అయి కిందకి వచ్చాడు. వచ్చేసరికి జానకి ఐశ్వర్యకి టిఫిన్ తినిపిస్తూ కథ చెప్తూ ఉంది. ఆమె చెప్పే కథ అంతా వింటూ ఐశ్వర్య కూడా గబగబా టిఫిన్ తింటుంది. రామ్ రావడం చూసిన ఐశ్వర్య గబగబా వెళ్ళి అతని ఒడిలో కూర్చుంది. ఐశ్వర్య టిఫిన్ తింటూ, నాన్న దగ్గరికి వెళ్తే నువ్వు తినే టిఫిన్ అంతా నాన్న డ్రెస్కి అన్ అంటేసి మొత్తం పాడైపోతుంది. నాన్న ఫ్యాక్టరీకి వెళ్ళాలి కదా అమ్మా, ఇలా వచ్చాయి నా దగ్గరికి అని అంది జానకి. లేదు, నేను రాను, నువ్వే రా ఇక్కడికి అని అంది ఐశ్వర్య. అమ్మ చెప్పిన మాట వినాలి అని అంది జానకి. నేను వినను అంటూ ఆమెను ఆట పట్టిస్తుంది ఐశ్వర్య. వెళ్ళి ఇద్దరిని చూసిన రామ్ నవ్వుతున్నాడు మనస్ఫూర్తిగా. అతను కలలు కన్నా కుటుంబం ఇదే. ఇలా నవ్వుతూ తుల్లుతూ ఉండే కుటుంబం కోసమే తన కలలు కన్నాడు. కానీ ముందు చెదిరిపోయిన ఆ కల అన్నిటినీ చెరిపేసింది. కానీ ఎదురుగా ఉన్నది కలగా మిగిలిపోకుండా కలకాలం ఉండాలి అనిపించింది అతనుకు. రామ్ కూడా టిఫిన్ తినేశాక ఫ్యాక్టరీకి వెళ్తూ ఐశ్వర్యకి బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ చెప్తాడు. నాన్న, మరి అమ్మకి కూడా ఇలానే ముద్దు పెట్టి బాయ్ చెప్పు అని అంది ఐశ్వర్య. ఆ మాటకి జానకి ఇంకా రామ్ కూడా కంగారు పడ్డారు. అప్పుడు ఒకరినొకరు చూసుకున్నారు. జానకి మొహమాటంగా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. రామ్ కూడా సైడ్ స్మైల్ ఇస్తూ కారు ఎక్కి ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాడు. కార్ని హుషారుగా దూసుకుంటూ ముందుకు వెళ్తావు. ఈలోగా సరోజ అక్కడికి వచ్చి వెనక నుంచి ఆమెను కోపంగా చూస్తూ ముందుకు వచ్చి, చూడమ్మా, మీ అత్తగారి గదిలో నాకు సంబంధించిన కొన్ని కాగితాలు ఉన్నాయి. నాకు చదువు రాదు కాబట్టి నువ్వు వచ్చి ఒక్కసారి అవి నాకు తీసి పెడతావా అని అడిగింది. శారదమ్మ గారు పని మీద బయటికి వెళ్ళడం చూసిన సరోజ, హా సరే పన్ని, ఇప్పుడే వస్తున్నాను పదండి అని శారదమ్మ గారి గదిలోకి వెళ్తుంది. అత్తయ్య గారు లేనట్టు ఉన్నారు, ఆమె లేనప్పుడు గదిలోకి వెళ్ళడం బాగోదేమో అని అంది మొహమాటంగా జానకి.
అవి బయటే ఉంటాయమ్మా, నాకు కొంచెం అర్జెంటుగా అది అవసరం, అందుకని నీ నీకు ఇష్టం లేకపోతే వద్దులే అమ్మా అని బాధగా అక్కడి నుంచి వెళ్ళబోయింది. అవసరం అంటున్నారు కాబట్టి వెళ్దాం పదండి, తీసిస్తాను అని అంది. ఇంకా ఆమె అలా బాధపడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న చిన్న బీరువాలో నాకు సంబంధించిన పేపర్లు ఉంటాయి, అవి తీసి ఇవ్వు అని అంది సరోజ. ఆ పేపర్లన్నీ తీస్తూ ఉండగా అందులో నుంచి కొన్ని కాగితాలు కింద పడ్డాయి. అది చూసిన జానకి షాక్ అయిపోయింది. ఎందుకంటే అవి ఆమె ఇంకా శివ రాసుకున్న లెటర్స్ అవి. అవి చూసిన జానకికి ఆ ఇంట్లో ఇంకా శారదమ్మ గారి గదిలో చూసి ఆమె షాక్ అయిపోయి కళ్ళు తేలేసి చూసి చాలాసేపు అలానే ఉండిపోయింది జానకి. చాలాసేపు ఆ లెటర్స్ చేతిలో పట్టుకొని ఉండిపోయింది. ఆమెకు అర్థం కాలేదు అవి ఇక్కడికి ఎలా వచ్చాయా అని. ఈలోగా సరోజ అక్కడికి వచ్చి, అయ్యో ఇవి చూసేశావా అమ్మా, ఇవి ఎవరి కంట పడనివ్వద్దు అని అంది వదిన. నువ్వు చూశావు అని తెలిస్తే నా ప్రాణం తీసేస్తుంది అని అంది కంగారు నటిస్తూ. ఏంటి పిన్ని మీరు మాట్లాడేది? అత్తయ్య ఈ లెటర్స్ దాచారా? అయినా ఆమె దగ్గరకు ఈ లెటర్స్ ఎలా వచ్చాయి అని అంది జానకి అయోమయంగా. ఏమోనమ్మా నాకు తెలియదు, నన్ను అడక్కు, అది కావాలి అని పిన్ని చెప్పండి అని అంది ఈసారి కొంచెం కోపంగా. అది నువ్వు పెళ్ళికి ముందు ఎవరినో ప్రేమించావు అంట కదా, పారిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నారంట కదా, తన కొడుక్కి ఇచ్చి పెళ్లి చెయ్యాలి అని మీ ఇద్దరిని దూరం చేసి రామ్కి ఇచ్చి పెళ్లి చేసింది మా వదిన. అయినా నేను చెప్పానని ఎవరికి చెప్పొద్దు అమ్మా, దయచేసి నన్ను అన్యాయం చెయ్యకు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సరోజ. సరోజ పక్కకు తిరిగి నవ్వుకుంటూ నవ్వుకుంటుంది. ఆమె చెప్పింది విన్న జానకి అక్కడే కూలబడి షాక్లో ఉండి బాధగా ఏడ్చుకుంటుంది చాలాసేపు. అంటే మా ఇద్దరిని శివ వాళ్ళ నాన్న కాకుండా అత్తయ్య కూడా విడదీశారన్నమాట. వాళ్ళ కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయటానికి నేను నమ్మిన వాళ్ళు ఎందుకు నన్ను మోసం చేస్తున్నారు అంటూ మోకాళ్ళ మీద తలపెట్టుకుని చాలాసేపు అక్కడే ఏడ్చుకుంటూ కూర్చుంది. మధ్యలో సరోజ అక్కడికి వచ్చి చూసి ఆమె ప్లాన్ పనిచేసినందుకు సంతోషపడిపోయింది. ఈలోగా శారదమ్మ ఇంటికి వచ్చింది లక్ష్మమ్మతో కలిసి. వాళ్ళు వచ్చారు అని తెలుసుకున్న జానకి కోపంగా లేచి కళ్ళు తుడుచుకొని బయటికి వచ్చింది. శారదమ్మ గారు జానకిని చూసి అలా ఉన్నావేంటి అమ్మా అంటూ ప్రేమగా ఆమె దగ్గరికి వచ్చింది. అప్పుడు ఆమె వెనక్కి జరిగింది. ఆమె ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయింది శారదమ్మ. ఎప్పుడు ఎంతో మర్యాదగా ఉండే జానకి ఇలా ప్రవర్తిస్తుందేంటి అని, మీతో కొంచెం మాట్లాడాలి అని అంద మొహం పక్కకు తిప్పుకొని.
ఏం మాట్లాడాలి అని అంది శారదమ్మ. మీ గదిలోకి రండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడ పనివాళ్ళు అందరూ ఉన్నారు. కానీ అయోమయంగా లక్ష్మమ్మని చూస్తూ శారదమ్మ ఇద్దరూ లోపలికి వచ్చారు. ఏంటి జానకి అలా ఉన్నావు, ఏమయ్యింది, ఏం మాట్లాడాలి అని అంది శారదమ్మ. ఇవి ఏంటి అత్తయ్య అంటూ ఆమె ముందు లెటర్స్ వేసింది. జానకి అవి చూసింది అని ఆమె షాక్ అయిపోయింది. నాకు ఎలా తెలిసింది అనుకుంటున్నారా? ఎప్పటి వరకు కళ్ళు మూసుకుపోయాయి, ఇప్పుడే నా కళ్ళు తెరుచుకున్నాయి, అందుకే ఇవి నా కంటపడ్డాయి అని అంది జానకి. చూడు జానకి, అవి నువ్వు ఎలా చూసావో నాకు తెలియదు, కానీ అవి శారదమ్మ అని ఏదో చెప్పేలోపే, ఎలా చూస్తే ఏంటి, చూశాను కదా, ఎప్పటికైనా మీ మోసం బయటపడింది. ఎంత కుట్ర చేసి నా జీవితం నాశనం చేసి, నా ప్రేమని దూరం చేసి, మీ స్వార్థం కోసం నా జీవితం నాశనం చేశారు. మీ కొడుకు బాగోవాలి అని, మీ మనవరాలికి తల్లి కావాలి అని నన్ను ఇంత మోసం చేశారు అంటూ ఎక్కి ఎక్కి ఏడ్చేస్తుంది జానకి. ఆమె అలా ఏడుస్తుంటే వాళ్ళకి మనసులో బాధగా అయిపోయింది. నేను చెప్పేది కొంచెం విను అమ్మా అని అంది శారదమ్మ గారు. ఏం చెప్తారు, తెలిసిందేగా, ఇంకా చెప్పాల్సినది ఏం మిగిలి ఉంది? శివ వల్ల నాన్నతో కలిసి మీరు కూడా ఈ కుట్ర చేశారు. ఆ లెటర్స్ వల్లే నా నాన్నే ఇచ్చాడు అని నాకు తెలుసు అని అంది జానకి. ఇంకా ఆపు జానకమ్మ అని అంది లక్ష్మమ్మ కొంచెం గట్టిగా. ఎందుకు ఆపాలి లక్ష్మమ్మ, నేను నీ కూతురు లాంటిదాన్ని అన్నావు కదా, నీ కూతురుని కూడా ఇలానే చేస్తే నువ్వు చూస్తూ ఉంటావా వాళ్ళ నాన్నతో కలిసి నా జీవితాన్ని అంటూ ఏడుస్తుంది జానకి. మళ్ళీ శారదమ్మ ఏమీ చెప్పలేక అలానే నిస్సహాయంగా ఉండిపోయింది. లక్ష్మమ్మ ఆమె దగ్గరకు వెళ్ళి, చూడమ్మా, ఆ లెటర్స్ ఇచ్చింది వాళ్ళ నాన్న కాదు, ఆ శివానే అని అంది లక్ష్మమ్మ. లక్ష్మమ్మ చెప్పిన మాట విన్నాక జానకి షాక్తో అలానే ఉండిపోయింది. ఏమన్నావు మళ్ళీ చెప్పు లక్ష్మమ్మ అని అంది జానకి. ఆమె విన్నది నిజం కాకూడదు అని. అవునమ్మా, ఆ లెటర్స్ శారదమ్మకు ఇచ్చింది ఆ అబ్బాయి శివానే అని అంది లక్ష్మమ్మ. ఎందుకు అలా చేశాడు, తర్వాత జానకి రియాక్షన్ ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you for watching. For more videos.